అందరికీ హాయ్ అండి. ఇది ప్యాపిలి అనమాట, కర్నూలు డిస్టిక్ ప్యాపిలి అనమాట, గ్రామం పల్లె మరి.
ప్యాపిలే ప్యాపిలి.
అయితే ఇది మా ఆయన తాత ముత్తాతల నుంచి ఉంటున్న ఊరంట ఇది.
ముచ్చట్లే ముచ్చట్లు.
వాళ్ళు పుట్టి పెదిగిన ఊరు, అంటే 24 అంటే 30 అట్లా ఏజ్ వరకు ఉన్న ఊరు అనమాట.
నాగరాజు మెడికల్ జనరల్ ఇది రమేష్ అన్న
అసలు చూద్దామని వచ్చాము. అక్కడ ఏకలవ్యుడు బొమ్మ ఇవన్నీ ఉన్నాయండి, చూడండి. లేడీస్ అన్నీ అమ్ముతున్నారు. ఇవన్నీ మా ఫ్రెండ్స్ ఇల్లు, మా ఫ్రెండ్స్ షాపులు అని మా హస్బెండ్ చెప్తా ఉన్నాడు దారంపటంతా.
గ్రిల్స్
నేనైతే
ఇదే
వీడియోస్ తీసుకుంటా గుర్తుకుండిపోవాలని ఫోటోలు వీడియోలు తీసుకున్నాను. అంటే నాకు పెళ్ళి 12 ఏళ్ళ తర్వాత ఇక్కడికి వచ్చానండి నిజం చెప్పాలంటే.
ఇది ఒకప్పుడు రియాజ్ వాళ్ళ
అంటే వచ్చాను ఒక 7 years ముందు, కానీ ఇంకా నాకు అప్పుడు కుదరలేదు లోపలికి వచ్చి అంతా చూసేది. ఇదిగో పీరా పంజా అంటారు చూడండి, అది చెట్టు ముస్లిమ్స్, ఇది టెంపుల్ అనమాట, హిందువుల టెంపుల్. అన్ని మతాల కులాల వారు ఉన్నారు ఇక్కడంతా చూడండి.
ఇది మురళి వాళ్ళ ఇల్లు అంట చూసుకో.
మా ఫ్రెండ్స్ ఇల్లు, మా ఫ్రెండ్స్ ఇల్లు, ఇది మా ఫ్రెండ్ ఇల్లు, మురళి వాళ్ళ ఇల్లు అని చెప్తున్నారు మా ఆయన. నేనైతే వీడియోస్ తీసుకున్నాను. అంటే వీళ్ళంతా ఫ్రెండ్స్ అంటే ఫారెన్ కంట్రీస్లో ఉంటున్నారని చెప్పారు.
నైస్ పెయింటింగ్.
ఇదిగోండి, ఇది మా ఇల్లు ప్యాపిలి, మా హస్బెండ్ వాళ్ళ ఇల్లు ఇదంతా అనమాట.
ఇది లక్ష్మీనారాయణ
నాకైతే ఎందుకు అమ్మేసామా అనిపించింది. మా ఇల్లు, మా మంగళగిరిలో ఉన్న ఇల్లు కూడా సేమ్ ఇట్లానే ఉంది ఇది. మా ఓన్ హౌస్ కూడా ఇదంతా.
సేరాజు.
ఇది మొత్తం బారు.
ఇదిగో.
వాళ్ళందరూ అన్నారు అనమాట, అమ్మ ఇదంతా ఈ బారు అంతా మీదేనమ్మా అని అనగానే నాకు ఎమోషన్ అయింది కొంచెం. ఎందుకు అమ్మేసుకున్నారు అని బాధేసింది. ఎన్నో వాళ్ళ ఆర్థిక పరిస్థితులండి, డబ్బు అవసరాలు అంతే.
ఊరు ఇట్లానే పెట్టుకున్నారుగా ఇట్లా.
కానైతే గుర్తుగా అట్లానే కొంతమంది ఉంచుకున్నారు. ఇదంతా బారు మొత్తం మాదేనమాట, తాత ముత్తాతల నుంచి అనమాట. మా ఆయన మూడో తరం అనమాట. వాళ్ళ తాత తర్వాత వాళ్ళ నాన్న, ఇతను అనమాట మా హస్బెండ్. అది వాళ్ళు ఆ లేడీస్ వాళ్ళైతే, ఆ పెద్దమ్మ ఆంటీ అయితే ఇదంతా బారు మీదేనమ్మా అని అంటుంది, మా బాగున్నామయ్యా అని. వాళ్ళ కొంచెం వాళ్ళ బాబాయ్ వాళ్ళ నాన్నలాగా ఉంటాడు కాబట్టి ఇదిగో చూడండి ఇంత ఇంత పెద్ద డాబా కట్టుకున్నారు. అది నాకు తెలిసి, మనకు తెలిసి అది 3 సెంట్లు ఉండిద్ది.
హాయ్.
ఇటు బారు అటు బారు అనుకుంటే కొంచెం 4-3 సెంట్లు అట్లా ఉండిద్ది అనమాట ఈ ఇల్లు. ఇది చూడండి, పెద్ద ఫ్యామిలీ ఉండొచ్చు, త్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు, పైన కింద అసలు వీళ్ళ రిలేటివ్స్ అంట, అందరు పలకరించారు. ట్యూషన్ ఇదిగో మా దీప్తి వాళ్ళ ఫ్రెండ్ అంట ఈ అమ్మాయి.
ఇది కూడా ఖాళీగా ఉంచారా, అమ్మేశారా?
అందరు బాగా పలకరించారు. ఇది అంతా బారు, ఇదిగో ఇక్కడ వరకు ఈ రాళ్ళు ఉన్నంత వరకు అంతా మొత్తం బారు ఇల్లు అన్నమాట. ఇది మా ఆయన చిన్నప్పుడు బావి అంట, ఇది నీళ్ళ బావి.
బావంతి చిన్నదా?
వాటర్ తెచ్చుకొని అన్నకూరలు వంటకి అన్నిటికీ వాడుకునేవాళ్ళు అంట. వీళ్ళ ఫ్రెండ్స్ అంట, మా ఆయన ఫ్రెండ్ రియాజ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంట వీళ్ళంతా.
కానీ బాగుంది ఉంచుకొని ఉంటే వీళ్ళ తాత ముత్తాతలని గుర్తుగా మనం రెంట్కి ఇచ్చుకుంటే అమౌంట్ వచ్చేవి, డెవలప్మెంట్ చేసుకొని.
ప్యాపిలి రోడ్లో దిగుతున్నారు తండ్రి కూతుళ్ళు. ప్యాపిలి అనమాట వాళ్ళ నాన్న ఊరు అది.
అందరూ బయట కూర్చొని అందరూ వింతగా చూస్తున్నారు. మా ఆయన మా మావయ్య 24 గంటల సినిమా హాల్లోనే ఉండేవాళ్ళు అంట, సినిమా సినిమా అని.
ధమాకా ఆడుతున్నారు అంతే ఇదే సినిమా. ఇది ప్యాపిలిలో ఉన్న మా ఆయన ఊరు అంట ఇది.
ఆ పని వాళ్ళతో అన్నీ తెప్పించుకొని తింటే అక్కడే 24 గంటలు సెకండ్ షోలు అని తిరిగేవాళ్ళు అంట.
ఊరు మా ఆయన ఊరు
ఎమోషన్ అయ్యాడు చూసుకొని. ఇక్కడ డైరెక్టర్ అయ్యి నేను అక్కడ సినిమా తీయాలి, ఈ థియేటర్లో వెయ్యాలి అని మా ఆయన అనుకున్నాడు.
ప్యాపిలి. ఇది చూడండి మా ఆయన ఊరు.
ఏమో ఆ దేవుడు పైనుంచి మంచి జరగాలని దీవించాలి మమ్మల్ని.
జెంట్స్ టాయిలెట్ ఇదంతా బాగానే ఉంది పద్ధతి.
మా ఆయన కష్టాలు గుర్తించి. ఒక విధంగా చెప్పాలంటే నాకు బాగా నచ్చినాయండి మా ఆయన ఇల్లు, మా ఆయన సినిమా హాలు, మా ఆయన ఊరు అంతా బాగా నచ్చింది.
ఇది
అంటే ఇప్పుడు మన వస్తువు అన్నప్పుడు మనం మంచిగా పెట్టుకొని ఉంటే గుర్తుగా పిల్లలకి అందించినట్టు వాళ్ళు అవుతాము. ఇది చూడండి సినిమా హాల్ లోపల అనమాట. బాగుంది, పెద్దగా అంతా బాగుంది అసలు, నిజంగా చాలా బాగుంది నిజంగా.
అదే అదే
ఈ ప్యాపిలికి ఈ సినిమా హాల్ది ఒక్కటేనంటండి ఇది.
ఖచ్చితంగా అదే.
అది మా ఆయన, నేను, మా పిల్లలు. ఇంకా వచ్చేస్తున్నామండి రిటర్ను హైదరాబాద్కి. అయితే కాస్త దారిలో ఇవన్నీ తిందాము అని తింటా ఉన్నాము. అది దారిలో అదిగో వాళ్ళు పైన డాబా పైనుంచి హైవే మీద నుంచి అందరు వరుసగా బాగా చెప్తున్నారు.
ఫోన్ చేసిన నిన్న.
ఇది ఆంజనేయ స్వామి పకోడీ తీసుకున్నాము అక్కడ దాబా కాడ. అంటే ఇది ఉడిపి ఉపహార్ దగ్గర శ్రీకృష్ణ అని చూడండి, ఉడిపి కృష్ణ ఉపహార్. పకోడీ తీసుకున్నాము, మంచూరియా తీసుకున్నాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ. 3 డేస్ కంప్లీట్గా ఫుల్ ఎంజాయ్ అండి. పిల్లలు, మేము, రెస్టారెంట్, హోటల్స్, జర్నీ, టూరు మొత్తం అనమాట. ప్లీజ్.